అమ్మ పిల్లలం, అన్నలం, తమ్ములం, ఒకే కొమ్మ పువ్వులం, అందరము ఒకే కులం, ఒకే అమ్మ పిల్లలం, అన్నలం, తమ్ములం. అంటరాని వారంటే మనలోనే ఎవ్వరం, మనలోనే ఎవ్వరం. అంటరాని వారంటే మనలోనే ఎవ్వరం, మనలోనే ఎవ్వరం. ఒకే కొమ్మ పువ్వులం, అందరము ఒకే కులం, ఒకే అమ్మ పిల్లలం, అన్నలం, తమ్ములం. నీరు చేరరానంద, గాలి అంటుకోనంద, ఊరు నిన్ను దూరంగా వేరేగా ఉంచింద. నీరు చేరరానంద, గాలి అంటుకోనంద, ఊరు నిన్ను దూరంగా వేరేగా ఉంచింద. ఎవరి దారి వారైతే పురోగతే ఇక శూన్యం, పురోగతే ఇక శూన్యం. అందరము ఒకటైతే అదే శాంతి సౌజన్యం. అందరము ఒకటైతే అదే శాంతి సౌజన్యం. ఒకే కొమ్మ పువ్వులం, అందరము ఒకే కులం, ఒకే అమ్మ పిల్లలం, అన్నలం, తమ్ములం, అన్నలం, తమ్ములం, అన్నలం, తమ్ములం.
यहाँ हर कदम कदम पे धरती रंग, यहाँ की बोली में रंगोली सात रंग। यहाँ हर कदम कदम पे धरती
ఇక్కడ గాలి కూడా వస్తుంది కొంచెం మంత్రివర్యులకి అందరికీ కూడా. దయచేసి అందరూ అర్థం చేసుకుని సహకరించవలసిందిగా కోరుతున్నాం.
జెడ్పీ హై స్కూల్ గోపాలపట్నం చిన్నారులు ఒక యూనిఫామ్లో టీచర్స్ గైడెన్స్తో ఫాస్ట్గా మన అతిథుల చేతుల మీదుగా అవార్డ్స్ అందుకోవాలి. ఎన్ఎస్ఎస్ స్టూడెంట్స్, బీవీకే కాలేజ్ ఆ చిన్నారులు కూడా. అలాగే ఒక యూనిఫామ్గా టీచర్స్ గైడెన్స్ ఇవ్వండి.
అనౌన్స్ చేసిన
సంబంధించి నిర్వహించిన పోటీలలో ఎవరైతే విజేతలుగా నిలిచారో వారి పేర్లు మేము చదువుతాము. ఒక్కొక్క విభాగం నుంచి వారు ఒక్కొక్కరుగా వచ్చి గౌరవ మంత్రివర్యుల గారి చేతుల మీదుగా పథకాన్ని అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. ముందుగా ఎలక్యూషన్ నుంచి
Second prize A D Leelavardhan. And short film కి సంబంధించి L Kaushik, 10th class, V Hemanth Kumar, 10th class, M Bhavya, Hemalatha. ఆర్డర్లో ఉండండి, అనౌన్స్ చేసిన ఆర్డర్ ప్రకారం రండి.
తదుపరి విభాగం essay writing competition by district education. Third prize M Rani. Photographers సహకరించాలి.
స్కిట్ కి సంబంధించి P Phanivarma and team. Anti drug campaign కి సంబంధించి.